Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెమెడీ చేశాను. హెయిర్ ఫాల్ కోసం అయితే చాలా మంచిగా యూస్ అవుతుంది. ఇదైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కాకపోతే కొంచెం ఓపికతో ఈ వీడియో మొత్తం చూడండి ఎలాగుందో. అంతేకాకుండా దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏమున్నాయనేది క్లియర్గా చెప్తాను నేనైతే. ఫస్ట్ నేను కొంచెం వెల్లుల్లి ఒక ఐదు ఆరు రెప్పలు తీసుకున్నాను. దాని తర్వాత కరివేపాకు ఒక పెద్ద స్పూన్తో మెంతులు తీసుకున్నాను. ఒక రెడ్ ఆనియన్ తీసుకున్నాను. బాగా రెడ్గా ఉండేది తీసుకోండి, చాలా వర్క్ చేస్తుంది. నా దగ్గర అయితే ఇలాగే ఉంది. ఇప్పుడైతే దీంట్లో మొత్తం కొంచెం పారాషూట్ కొబ్బరి నూనె అయితే కలిపేసుకొని ఇలా సన్నని మంట మీద వేడి చేసుకోవడానికి అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర అయితే మామూలు కొబ్బరి నూనె ఉన్నా కూడా మీరు ఏ hair oil వాడినా అదైతే కలిపేసుకొని ఇలా వేడి చేసుకోండి. కాకపోతే కొబ్బరి నూనె పారాషూట్ అయితే చాలా మంచిది. ఇలాగైతే వేడి చేసుకుంటాము మేమైతే. ఇదైతే హెయిర్ గ్రోత్ని మంచిగా పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో వెల్లుల్లి వేసాను కదా, ఇది చెడు బ్యాక్టీరియా నుంచి కాపాడి హెయిర్ డ్యామేజ్ కాకుండా చేస్తుంది. ఇంకొకటి దీంట్లో ఆనియన్ కూడా వేసాను కదా, అదే ఎర్రగడ్డ ఆనియన్ అంటే ఇప్పుడైతే మన జుట్టుకైతే బాగా వర్క్ చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కొత్త జుట్టు రావడానికి, ఇది పెరగడానికి, మన హెయిర్ షైన్గా ఉండడానికి బాగా వర్క్ చేస్తుంది. అంతేకాకుండా దీంట్లో మేతి కూడా వేసాను కదా, మెంతులు. ఇవి మెంతులు అయితే మనం హెయిర్ ఫాల్ని ఆపి దీంట్లో హై ప్రోటీన్ అనేది ఉంటుంది కాబట్టి దీంట్లో హెయిర్ ఫాల్ని ఆపుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు కూడా ఫంగల్ బ్యాక్టీరియా, డాండ్రఫ్ ఇలాంటివి రాకుండా ఆపుతుంది. అంతేకాకుండా విటమిన్ సి, బి ప్రోటీన్స్ అనేవి దీంట్లో ఉంటాయి. బ్లడ్ అనేది సర్క్యులేషన్ బాగా అవ్వడానికి ఇది బాగా పనిచేస్తుంది. అందువలన మనము ఈ ఆయిల్తో హెయిర్ మసాజ్ చేసుకున్నప్పుడు హెడేక్ అనేది కూడా రాకుండా ఉంటుంది. నేనైతే యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ చేస్తుంది. అయితే ఇది నార్మల్గా మనం hair oil లాగా యూస్ చేసుకోవచ్చు. మనము దీనికోసం స్పెషల్గా ఈరోజు తలకు పట్టించి స్నానం చేయాలి అలాగేం లేదు, మన ఇష్టం ఎలాగైనా యూస్ చేయవచ్చు. ఇదైతే మనము ఇలా యూస్ చేసినప్పుడు నెక్స్ట్ డే తల స్నానం చేసినా కూడా మనకు చాలా మంచిగా హెయిర్ షైనింగ్గా ఉండి సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. ఈ నూనె అయితే ఒక పది నిమిషాల వరకు ఇలా సన్నని మంట మీద ఆనియన్స్ రెడ్ కాకుండా ఇలాగ ఇలాగే ఉన్నప్పుడు తీసేసుకొని ఫిల్టర్ చేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత నూనె అనేది మనము ఒక డబ్బాలో లేదా ఒక ప్లాస్టిక్ సీసాలో మనకు దేంట్లో ఇష్టమైతే దాంట్లో ఫిల్టర్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లంగర్ వీరన్ అంటారు. అది బాగా
ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye.